Hi friends, welcome to Joy and Josh fresh garden. నేను మీ అంచుని. ఈరోజు మనం ఏమేమి పంటలు ఉన్నాయో చూడబోతున్నాం. చూడండి, ఒకే టబ్లో నేను 2-3 పంటలు పెట్టుండాను. ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి పసుపు పంట. ఇది హార్వెస్ట్కి వచ్చేసింది. చూడండి అంతా ఎండిపోయి ఇదిగో చూడండి గడ్డ రెడీ అయిపోయింది. చూద్దాము ఎలా వచ్చిందో ఒకటే శాంపిల్. ఒకే టబ్బులో నేను 100 రూపాయల టబ్బులో 3 పంటలు పెట్టానండి. అవి మీకు చూపిస్తాను ఏమేమి పెట్టాను అనేది. ఇప్పుడు చూడండి పసుపు కూడా చక్కగా రెడీ అయిపోయింది గడ్డ. ఇది కస్తూరి పసుపు అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అదిగండి చూడండి ఎంత చక్కగా వచ్చింది. దీన్ని మనం బ్యూటీలో వాడుకుంటారు ఈ కస్తూరి పసుపు. ఇంకా మనం కూడా ఒంటికి మొహానికి రాసుకున్నట్లయితే చక్కగా మంచి మొహము చక్కగా గ్లోగా వస్తుందన్నమాట. దీనిలోనే చిక్కుడు పాది కూడా పెట్టాను చూడండి. అక్కడ నుంచి ఇలా వచ్చేసి అల్లుకుంది మొత్తం కూడా నీట్గా చక్కగా అల్లుకుపోయింది. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా వచ్చినాయో, ఎంత చక్కగా హెల్దీగా. ఒక టబ్బులో 3 పంటలు పెట్టినా కూడా చూడండి ఎంత చక్కగా వచ్చినాయి. ఇది రెండో పంట కదండి. మూడో పంట వచ్చేసి ఇక్కడ బొప్పాయి మొక్క పెట్టాను. ఆ బొప్పాయి మొక్కకే నేను ఈ చిక్కుడు పాది అనేది అల్లిచ్చాను. చూడండి చక్కగా అల్లుకుంది. అది మధ్యలోది బొప్పాయి మొక్క. చూడండి చక్కగా గుత్తులు గుత్తులు, అసలు మొయ్యలేనంత బరువుగా గుత్తులన్నీ కూడా ఆ బొప్పాయి మొక్క చుట్టూ అల్లుకొని ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా వచ్చినాయో చూడండి. అదండి చక్కగా వచ్చినాయి అనమాట ఆ గుత్తులు గుత్తులు. అసలు చెట్టు అయితే మొయ్యలేకపోతుంది, అది ఎక్కడ తీగ తెగిపోయేంతగా అంత బరువు ఉందన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చినాయి. నేను చెప్తూనే ఉంటాను మీకు, నేను మనం ఇచ్చే పోషకాలను బట్టి మనకి చక్కగా హీల్డ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేనైతే మీకు ప్రతిసారి చెప్తూనే ఉంటాను, మనం కిచెన్ వేస్ట్ని మనకి వంటింట్లో వచ్చేటువంటి కూరగాయలు, ఉల్లిపాయల తొక్కు, కోడిగుడ్డు తొక్కు ఇలాంటి అవన్నీ కూడా మనం లేయర్ బై లేయర్ వేసేసుకొని మట్టి పైన కప్పినట్టయితే చక్కగా మనకి కూరగాయలు వస్తాయి. ఇప్పుడు ఎలా రెడీ అయిపోయినాయో చక్కగా వీటి సీడ్స్ ఎంత హెల్తీగా వచ్చినాయో చూడండి. చూడండి ఎంత చక్కగా హెల్తీగా వచ్చినాయి. వీటి విత్తనాల్లో కూడా మనకి మంచి పోషకాలు ఉంటాయండి. చిక్కుడు అంటేనే మనకి పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటుంది, ప్లస్ పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఈ సీడ్స్లో కూడా మనకి మాంసకృత్తులు అనేవి ఉంటుందన్నమాట. అయితే పిల్లలకి ఈ ఆహారం చాలా మంచిదండి. మనకైనా సరే పిల్లలకైనా సరే చక్కగా మనం ఈ ఆహారం తినొచ్చు. ఎంతో హెల్దీ అయినటువంటి ఆహారం ఇది. ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ఒకసారి నొక్కండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి ఎంత చక్కగా పైకి అల్లుకుపోయిందో.
తీగ ఈ బొప్పాయి చెట్టు మీద నుంచి పైకి అల్లుకుపోయిందనమాట. ఇలాగే ఈ పక్కన వచ్చేసి మనం ఒక వంకాయ మొక్క ఉంది చూడండి, చక్కగా వంకాయలు అయితే వచ్చున్నాయి. అయితే ఈ మొక్కకి ఒక స్పెషల్ ఉందండి. ఇది ఇప్పుడు 2 సంవత్సరాలు అనమాట. ఇది రెండో సంవత్సరం ఈ మొక్క పెట్టి. అయితే అప్పటి నుంచి కూడా నేను కాయలు కోయటం మళ్ళీ చక్కగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు దీనికి వచ్చేసి 1.5 ఇయర్ అండి దీనికి. నేను చెప్తూనే ఉంటాను మీకు, ఈ వంగ మొక్కలు అనేవి ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటాయి మనం కొంచెం కానీ కేర్ చూపించినట్లయితే. ఇప్పుడు ఆ మొక్క కూడా నాకు ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి కాయలు ఇస్తూనే ఉంది చూడండి. అలాగే ఈ గుత్తులు గుత్తులుగా ఉండేటువంటి చిక్కుడు 365 రోజులు కాసేటువంటి చిక్కుడు అండి ఇది. మన మిద్దె తోటలో ఇలాంటి మొక్కలు చక్కగా మీరు పెట్టుకోవచ్చు. 100 రూపాయల డబ్బులో నేను 3 పంటలు అయితే పెట్టి పండిస్తున్నాను. ఒకటి బొప్పాయి మొక్క, ఒకటి చిక్కుడు మొక్క, మూడోది పసుపు, కస్తూరి పసుపు. ఇప్పుడు పసుపు అనేది హార్వెస్ట్కి వచ్చింది, అది తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది 50 రూపాయల చిన్న బకెట్ అనమాట. చూడండి, దీంట్లో ఒకటి పెట్టాను చూడండి ఎంత చక్కగా అల్లుకుపోయిందో, గుత్తులు గుత్తులు వచ్చినాయండి. అయిగోండి. అందుకే ఇది 365 రోజులు కాస్తుంది కాబట్టి మనకు కావాల్సిన కూరగాయలు చక్కగా ఇది ఇస్తుంది అనమాట. ఇది ఈ అడుగడుగున కొమ్మ కొమ్మకు కూడా చక్కగా గుత్తులు గుత్తులు ఉంటాయి. దీని ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఈ ఫ్లవర్స్ ఇలా ఉంటాయి అన్నమాట. చక్కగా గుత్తులు ఎక్కడ చూసినా ఇగో చూడండి గుత్తులు. చిన్న చెట్టు అయినా చిన్న బకెట్లోనైనా మనం ఇచ్చే పోషకాలను బట్టి చక్కగా ఈల్డ్ అనేది వస్తుంది. కాబట్టి మీరు కూడా ఫ్రెండ్స్ చక్కగా ఇలాంటి మొక్కలు 2-3 పెట్టుకోండి. కొద్ది ప్లేస్ అయినా సరే, చిన్న కుండీ అయినా సరే చక్కగా ఈ ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులు వచ్చినాయో. ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఇలా గుత్తులు గుత్తులు కూరగాయలు పండించుకొని మనం మన చేతుల్లో ఉంది మన ఆరోగ్యం. ఈ రోజుల్లో బయట తీసుకొచ్చుకునే కూరగాయలు ప్రతి ఒక్కటి కూడా కల్తీ, పురుగు మందులు అవి ఇవి కొట్టి మనకి ఎక్కువగా ఇప్పుడు కనపడుతున్న జబ్బు క్యాన్సర్. అలాంటివి రాకుండా ఉండాలంటే మనం ఇలాంటి కూరగాయలు ఖచ్చితంగా ఇంట్లోనే పెంచుకోవాలి. మన కొద్ది ప్లేస్ ఉన్నా కూడా చక్కగా పెంచుకోండి ఫ్రెండ్స్. చూడండి, దీనికైతే ఈ చిక్కుడుకి ఏమిటంటే ఒక నల్ల పేనుబంక అనేది పడుతుంది. తెల్ల పేనుబంక, నల్ల పేనుబంక అని ఉంటుంది. దీనికి నల్ల పేనుబంక పడుతుందండి. దాన్ని మనం అదొకటి పట్టిందనుకోండి, పిందెలు పూత అన్నీ రాలిపోతాయి. అలా రాలిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దీనికి కాస్త పసుపు నీళ్ళు చల్లుకోవాలి, లేదంటే పుల్లటి మజ్జిగ చల్లుకోవాలి, లేదంటే వేపాకు తీసుకొచ్చి మిక్సీ వేసేసి దాన్ని వాటర్లో డైల్యూట్ చేసుకొని అవి కూడా స్ప్రే చేసినట్లయితే చక్కగా ఆ పేనుబంక అనేది చనిపోయి చక్కగా హీల్డ్ అనేది వస్తుంది. చూడండి, పైకి అల్లుకుపోయింది. ఎక్కడ చూసినా కూడా గనుపు గనుపుకి పూలు, పిందెలు, మొగ్గలు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. తీగ తీగ మొత్తం కూడా పూలేనండి, పిందెలు, గుత్తులు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి పంటలతో మీ ముందు ఉంటాను. ఇలాంటి మంచి వీడియోలు మరి మళ్ళీ మంచిగా చేసి మీ ముందుకు వస్తాను.
చూడండి, చక్కగా మంచి హెల్తీ అయినటువంటి ఈ ఆహారాన్ని మీరు కూడా మీ మిద్దె తోటలో పెంచుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులు, ఎటు చూసినా గుత్తులే. ఓకే ఫ్రెండ్స్, కౌ మాన్యూరు ఇంకా కిచెన్ వేస్ట్, ఈ రెండింటిని మనం చక్కగా ఎటువంటి ఖర్చు లేకుండా కూడా మనం మిద్దె తోటలో మనం కంపోస్ట్ అనేది తయారు చేసుకొని మనం దీనికి ఇచ్చుకున్నట్టయితే వారానికి గుప్పుడు గుప్పుడు కానీ మనం ఎండబెట్టిన పేడ లేదా ఎండబెట్టిన పేడని వాటర్లో పెట్టుకొని ఆ వాటర్ని ఇచ్చినట్లయితే.